రోజులు తిరిగాం, kadapa జిల్లాలో ఎక్కువ తిరగలేదన్న. నేను నిలబడదాము అని నిర్ణయించుకున్నాక 4 రోజులు తిరిగాం. ఈ 4 రోజుల్లోనే అవినాష్ రెడ్డిని mp అభ్యర్థిగా మార్చాలని వైసీపీ ఆలోచన చేస్తుందట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారే హంతకుడు అని విశ్వసిస్తున్నట్టే కదా. అంటే హంతకుడిని నిలబెట్టాము, ప్రజలు మమ్మల్ని ఆదరించరు, రాజశేఖర రెడ్డి బిడ్డ మాటలే నమ్ముతారు, బిడ్డకే ఓటేస్తారు, అవినాష్ రెడ్డి అయితే ఓడిపోతాడు అన్న భయం మీకు పుట్టుకుంది కాబట్టే కదా ఈరోజు అవినాష్ రెడ్డిని మార్చాలనుకుంటున్నారు. అంటే ఇన్ని రోజులు సిబిఐ ఏదైతే చెప్పిందో అవన్నీ నిజమని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. అవినాష్ రెడ్డి నిర్దోషి కాదు, దోషి, హత్య చేయించిన వాడు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు కాబట్టే ఈ రోజు మళ్ళీ అవినాష్ రెడ్డిని మార్చే ఆలోచన చేస్తున్నారు మీరు. అంటే మీరే దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు మీ అంతకు మీరే ఈ రోజు మార్చాలని చూస్తున్నారు. అంటే మీ ఆత్మసాక్షినే మీరే పరిశీలన చేసుకోండి, మీరు ఏం మెసేజ్ పంపిస్తున్నారు ప్రజలకు అని. కానీ మేమైతే ఒకటి చెప్తున్నాం, మీరు అభ్యర్థిని మార్చినా కూడా మీరు kadapa ప్రజలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అవినాష్ రెడ్డి హత్య చేశాడని తెలిసి కూడా, అవినాష్ రెడ్డి గారు దోషి అని తెలిసి కూడా, హత్య జరిగింది అని తెలిసి కూడా మీరు ఈరోజు అవినాష్ రెడ్డి గారిని 5 సంవత్సరాలకు ఎందుకు కాపాడుకుంటూ వచ్చారో ప్రజలకు సమాధానం చెప్పాలి. దోషి కాదు, దోషి అని తెలిసి కూడా అవినాష్ రెడ్డి గారికే మళ్లీ టికెట్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. అసలు ఇదంతా కాదు కానీ అసలు 5 సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారు చనిపోతే, వివేకానంద రెడ్డి గారు హత్య చేయబడితే ఆ రోజు సాక్షి టీవీ చెప్పింది వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్ తో చనిపోయారు. దానికి ఏం సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? kadapa ప్రజలకు సమాధానం.